ఫీమేల్ వర్షన్ అయితే మస్తు ఉంది అసలుకి. ఆ laila చూస్తుంటే నాకైతే పిచ్చెక్కిపోతుంది అసలుకి. laila అసలుకి ఇంట్లో ఉన్న లవర్స్ కూడా గుర్తుకురారు అసలుకి, అంత కిరాకుంది.
ఓకే
భూమి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలో భూమిక నడుము చూస్తే అందరికి పిచ్చెక్కేది, ఇప్పుడు ఎవర్రా భూమిక అని చెప్పేసి అడిగేటట్టుంది అసలుకి. అసలు పిచ్చి పిచ్చి లేస్తుంది
ఓకే, నెక్స్ట్ సినిమాలో నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ గా తీసుకుంటారేమో చూసుకో మళ్ళా.
అసలుకి. టాలీవుడ్ లా విశ్వక్సేన్ అనేటోడు అసలుకి లేడు అసలుకి, పెట్టుకోరు అసలుకి. ఎందుకంటే అందరు హీరోని లాగానే పెట్టుకుంటారు. ఏ కాజల్ అన్న, అనుష్కనన్న, రష్మికన్న ఎవ్వరు పనికిరారు భయ్యా. ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది భయ్యా? నేను ఏదో రెండు బతాయిలు పెట్టుకుంటూ లైక్ ప్రజలందరినీ అట్లా చేస్తా ఇట్లా చేస్తాడు అనుకున్నా, కానీ ఎట్లా చూసుకున్నా సరే సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంది. కానీ బొమ్మ మాత్రం హిట్ అసలుకి compulsory.
Okay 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 song song
mass కా దాస్ కాదన్న, ఫస్ట్ హాఫ్ లేదో మాస్ లుక్ లాగా కనిపిస్తాడు, లైక్ అలరించబోతున్నా అని చెప్పేసి అనుకున్నా, కానీ ఆ ఎలివేషన్ ఏంది భయ్యా అసలుకి? పాత బస్సులో పోరాడు ఎట్లా మాట్లాడతాడు అట్లా మాట్లాడతాడు.
సాంగ్ ఏది బాగుంది? ఏం సాంగ్ బాగుంది?
ఇంకా డైలాగ్స్ అయితే డైలాగ్స్ అయితే ఎట్లున్నాయి అంటే అసలుకి అబ్బా బాబా బాబా అసలు అమ్మాయి ఎట్లా మాట్లాడతా అట్లుంది. నీ ఛాతీ చూస్తే నా ఛాతీ చపాతి అవుతుంది అనేది, గ- గజ్జలు గల్లుమంటాయి, గవ్వలు జువ్వుమంటాయి అనేవి, ఆ ఇచ్చి పడే సికింద్రాబాద్ అని చెప్పేసి ఒక్కొక్క డైలాగ్ అయితే మిస్మరైజింగ్ గా ఉంది అసలుకి. ఒక విశ్వక్సేన్ అభిమానిగా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఇట్లాంటి హిట్ రావాలని చెప్పేసి. ఫర్ the first time అన్న అయితే మాకు ఫుల్ మీల్స్ పెట్టిండు. నిజంగా చెప్తున్నా, నా కండ మీద ఒట్టు, విశ్వక్సేన్ అన్న laila సినిమా హిట్టు. laila మాత్రం నా దిల్ తూట్ లియా అసలుకి ఒక రేంజ్ లో ఉంది భయ్యా.